సనాతనం-హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు, శ్రీ పొట్లూరి పార్థసారథి గారి విశ్లేషణ. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలలో బీజేపీ అలయన్స్ మహాయుతి విజయం సాధించింది. మహారాష్ట్ర అసెంబ్లీ సీట్ల సంఖ్య రెండు వందల ఎనభై ఎనిమిది, మెజారిటీకి కావాల్సిన సీట్లు నూట నలభై ఐదు. మహాయుతి రెండు వందల ముప్పై నాలుగు సీట్లు గెలుచుకుంది. మహావికాస్ అఘాడీ నలభై ఎనిమిది సీట్లు గెలుచుకుంది. బీజేపీ గెలిచిన సీట్లు నూట ముప్పై రెండు, రెండు వేల పంతొమ్మిదిలో నూ వచ్చిన నూట ఐదు కంటే ఇరవై ఏడు ఎక్కువ. శివసేన షిండే వర్గం యాభై ఏడు, ఇది రెండు వేల పంతొమ్మిదిలో గెలుచుకున్న నలభై సీట్ల కంటే పదిహేడు ఎక్కువ. ఎన్సీపీ అజిత్ పవార్ నలభై రెండు సీట్లు. మహావికాస్ అఘాడీ, ఇందులో శివసేన ఉద్ధవ్ థాకరేకి ఇరవై సీట్లు, రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన పదహారు కంటే నాలుగు ఎక్కువ. ఎన్సీపీ శరద్ పవార్కి పది సీట్లు, రెండు వేల పంతొమ్మిదిలో పద్నాలుగు సీట్లు వచ్చాయి, దానికంటే నాలుగు తక్కువ. ఐఎన్సీకి పదహారు, రెండు వేల పంతొమ్మిదిలో నలభై నాలుగు వచ్చాయి, ఇప్పుడు ఇరవై ఎనిమిది తక్కువ. ఎన్నికలకి ముందు రాజకీయ పండితుల విశ్లేషణ ఏమిటంటే మహారాష్ట్రలో హంగ్ ఏర్పడుతుంది అని. అఫ్కోర్స్ ఓటర్ మణి మనోగతం కూడా ఏమిటో బయటికి వ్యక్తం కాలేదు, అందుకే హంగ్ అన్నారు. ఒంటరిగా పోటీ చేసే ఒక్క రాజకీయ పార్టీ లేదు మహారాష్ట్రలో. చిన్నా చితకా పార్టీలు ఒంటరిగానే పోటీ చేసినా అవి లెక్కలోకి రావు. మలుపు తిప్పిన నినాదాలు. బాంటేంగోతో కాటేంగే కొంచెం కాదు, చాలా తికమకగా ఉంది కదా. నిజానికి భాష యొక్క యాసతో వచ్చిన ఇబ్బంది ఇది. ఈ బాతోంగేతో కటేంగే అంటే ఏందిరా బాబు అని నాకు కూడా అనిపించి తికమక పడ్డ సంగతి వాస్తవం. ఇక్కడ నాకు అంటే వ్యాసరచయిత శ్రీ పొట్లూరి పార్థసారథి గారు. బాంటోగేతో కట్ట కాటోంగే ఇది హిందీలో వాడబడింది. బాంట్నా అంటే పంచడం, కాంటేంగే అంటే కోస్తారు, కోసివేయబడతావు అని. కులాల వారీగా మతాల వారీగా ఓట్లు పంచితే నష్టపోతావు అనే అర్థంలో వాడారు. ఇది బేరం తెగిందా అని అంటాం కదా, అదేమన్నా దారమా తాడా తెగడానికి? కానీ అర్థం మాత్రం బేరం కుదిరిందా అనే కదా. బాంటేంగేతో కాటేంగే అనే దాన్ని మొదట యోగీజీ హర్యానా ఎన్నికల ప్రచారంలో మొదటిసారిగా దీన్ని మోడీజీ సమర్థిస్తూ ఏక్ రహెంగేతో నేక్ రహెంగేగా మార్చి నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లారు. ఒక్కటిగా ఉంటే సురక్షితంగా ఉంటారు అని అర్థం. ఆర్ఎస్ఎస్ చీఫ్ మాన్యశ్రీ మోహన్ భాగవత్ గారు కూడా సమర్థించారు ఈ నినాదాన్ని. కాంగ్రెస్ చేసిన తప్పు రాహుల్ మాటల్లో ప్రజలని కులాల వారీగా బీజేపీ విభజిస్తున్నది అని విమర్శించాడు. శరద్ పవార్, ఉద్ధవ్ ఠాక్రే సమర్థించారు. మరి కాంగ్రెస్ అధికారంలో ఉన్న కర్ణాటక, తెలంగాణలలో కులగణన ఎందుకు చేస్తున్నట్లు? అంత అవసరం ఏమొచ్చింది అంటే కాంగ్రెస్ అధికారంలో ఉన్న చోట ఒక రాజకీయం, లేని చోట ఇంకొక ఇంకో రాజకీయమా?
ప్రజలకి తమ పక్క రాష్ట్రంలో ఏం జరుగుతున్నదో తెలియదా? మహారాష్ట్రలోని ప్రజలు అప్రమత్తంగా ఉన్నారు. ముస్లిం ఓట్లు ఐకమత్యంగా ఒకరికే పడతాయి, హిందువుల ఓట్లు కులాల వారీగా చీలిపోతున్నాయి అని గ్రహించారు. బీజేపీలో కూడా ఈ నినాదాన్ని వ్యతిరేకించిన వారు ఉన్నారు. ఉత్తరప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కేశవ్ ప్రసాద్ మౌర్య ఈ నినాదాన్ని వ్యతిరేకించి దూరంగా ఉన్నాడు. కొంచెం అసహనం వ్యక్తం చేశారు. ఇక మహారాష్ట్ర బీజేపీ ప్రముఖుడు అయిన గోపీనాథ్ ముండే కుమార్తె అయిన పంకజ ముండే కూడా ఈ నినాదం వలన బీజేపీ గెలవదు అని దూరంగా ఉన్నారు. ఇక అజిత్ పవార్కి పాత వాసనలు తనలో అలానే ఉన్నాయని నిరూపిస్తూ అసహనంతో పాటు వ్యతిరేకంగా వ్యవహరించాడు. పుట్టుకతో వచ్చిన బుద్ధులు పుడకలతో కానీ పోవు అని సామెత. మహావికాస్ అఘాడీ నాయకులు ప్రతి నియోజకవర్గంలో ఈ నినాదాన్ని ఉటంకిస్తూ వ్యతిరేకంగా ప్రచారం చేసి దెబ్బతిన్నారు. మహాయుతి ముఖ్యమంత్రి మాజీ లడ్కీ బెహ్నా యోజన ఇరవై ఒక్క సంవత్సరముల నుండి అరవై ఐదు ఏళ్ల మధ్యలో ఉన్న మహిళలకి ఎవరి ఆదాయం సంవత్సరానికి రెండు లక్షల యాభై వేలకి మించకుండా ఉంటుందో వాళ్ళకి నెలకి పదిహేను వందల రూపాయలు నేరుగా వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో వేస్తుంది ప్రభుత్వం. ఈ పథకం ప్రకటించగానే రాహుల్, శరద్ పవార్, ఉద్ధవ్ ఠాక్రేలు విరుచుకుపడ్డారు. మహారాష్ట్రని అప్పుల ఊబిలోకి నెట్టబోతున్నది బీజేపీ అంటూ. ఓకే, ఉచిత పథకాలకు బీజేపీ వ్యతిరేకం, అలా అని కాంగ్రెస్, ఎన్సీపీ, ఉద్ధవ్ ఠాక్రేలకి అధికారం అప్పచెప్పడానికి బీజేపీ సిద్ధంగా లేదు. పాల్గర్ సాధువుల దుర్ఘటన తాలూకు మచ్చలు అలానే ఉన్నాయని, అవి ఎప్పటికీ మానేవి కావని బీజేపీకి తెలుసు. అయితే కాంగ్రెస్కి సీట్లు తగ్గడానికి కావాల్సిన ఇంధనం మల్లికార్జున ఖర్గే అందించి తన పార్టీని మహారాష్ట్రలో తానే తగలపెట్టాడు. ఒక పక్క మహారాష్ట్రలో ఎన్నికల ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో కాంగ్రెస్ కర్ణాటక నాయకుల్ని ఉద్దేశించి మల్లికార్జున ఖర్గే చేసిన వ్యాఖ్యలు ఏమిటంటే, మీరు చేయలేని వాటిని ఎందుకు వాగ్దానం చేశారు? హామీలు ఇచ్చే ముందు ఆలోచించుకోరా? ఇవి ఖర్గే చేసిన వ్యాఖ్యలు. సిద్ధరామయ్య, డీకే శివకుమార్లని ఉద్దేశించి ఖర్గే అన్నాడు, కేఎస్ఆర్టీసీకి ప్రభుత్వం ఇవ్వాల్సిన వెయ్యి కోట్లు ఇవ్వకపోతే మేము బస్సులని నడపలేమని చెప్పినప్పుడు నిధుల కొరతతో ఉన్న కర్ణాటక ప్రభుత్వం మీద ఖర్గే వ్యాఖ్యలు చేశాడు. అంటే కర్ణాటక ఎన్నికల హామీల గురించి ఖర్గేకి తెలియదు అని కదా అర్థం. ఖర్గేనా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కూడా హామీల గురించి తనకు తెలియదని కెమెరా సాక్షిగా చెప్పిన విషయం ప్రస్తావనార్హం. ఈ కాంగీల తెలివితేటలు ఎలా ఉన్నాయో చూద్దాం. కేఎస్ఆర్టీసీకి రోడ్డు ట్యాక్స్ నుండి మినహాయింపు ఇచ్చాము కాబట్టి ఇక కొత్తగా ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదని కాంగ్రెస్ నాయకుల వాదన. మరి రెండు వేల ఇరవై నుండి కేఎస్ఆర్టీసీ జీతాలు పెంచలేదు. ద్రవ్యోల్బణం అనేది ఒకటి ఉంటుంది కదా, నాలుగేళ్ల క్రితం ఉన్న జీతాలతో కార్మికులు ఎలా నెట్టుకొస్తారు? ద్రవ్యోల్బణంని లెక్కలోకి తీసుకోరా? ప్రతి సంవత్సరం విడిభాగాల ధరలు పెరుగుతూనే ఉంటాయి, వీటిని ఎవరు భర్తీ చేస్తారు? ఇది కేఎస్ఆర్టీసీ వాదన. అందుకే మాకు ఉచిత టికెట్స్ ద్వారా కోల్పోతున్న ఆదాయం వెయ్యి కోట్లు పెండింగ్లో ఉన్నాయి, వాటిని చెల్లించి అలాగే టికెట్ల ధరలను ఇరవై శాతం పెంచడానికి అనుమతిస్తే కానీ అనుమతిస్తేనే కానీ బస్సులను నడపలేమంటూ కేఎస్ఆర్టీసీ అంటున్నది. దీనినే సుత్తి కొడవలి హస్తన్యాయం అంటారు. ఇదే కనుక బీజేపీ అధికారంలో ఉంటే కేఎస్ఆర్టీసీ నిరవధిక సమ్మెకు దిగి ఉండేది. ఎన్నికల ప్రచారంలో ఖర్గే వ్యాఖ్యలు హైలైట్ అవడంతో మహారాష్ట్ర ప్రజలు మహావికాస్ అఘాడీని ప్రజలు నమ్మలేదు. బీజేపీ అప్పుల ఊబిలోకి నెడుతుందిట మహారాష్ట్రని. స్పృశించవలసిన అంశాలు చాలానే ఉన్నాయి. క్లుప్తంగా నాలుగు వందల ఎన్జీఓలు బీజేపీకి వ్యతిరేకంగా ప్రచారం చేశాయి. ఆర్ఎస్ఎస్ ప్రచారం వాటిని తిప్పికొట్టింది. హర్యానాలో కూడా ఆర్ఎస్ఎస్ కృషి మరువలేనిది. చంద్రుడికి నూలుపోగులాగా పవన్ కళ్యాణ్ షోలాపూర్, లాతూర్లలో చేసిన ప్రచారానికి ప్రజలు భారీ సంఖ్యలో హాజరయ్యి మద్దతు తెలిపారు. కొన్ని చోట్ల పవన్ కళ్యాణ్ మరాఠీలో మాట్లాడి ఆశ్చర్యపరిచాడు. తన పిల్లల ద్వారా కొంచెం మరాఠీ నేర్చుకున్నాను అని తెలిపాడు. మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు ఏమి చెప్తున్నాయి? వారసత్వ రాజకీయాలకు కాలం చెల్లింది అని తీర్పు చెప్పారు. ఎనభై మూడు ఏళ్ల శరద్ పవార్ను రాజకీయాల నుండి తప్పుకోమని కరాఖండిగా చెప్పేశారు. కూతురు సుప్రియా సులేను ఆమోదించము అని చెప్పారు. శరద్ పవార్ ఎనభై మూడు ఏళ్ల వయసు వచ్చినా తన ముస్లిం అపీజ్మెంట్ను వదులుకోకుండా ఇంకా అదే రాజకీయం చేయడం మీద ఉమ్మేశారు. మంచికో చెడుకో అజిత్ పవార్ శరద్ పవార్ను వీడి బీజేపీతో చేతులు కలపడాన్ని ప్రజలు ఆమోదించారు. శరద్ పవార్ శకం ముగిసింది. మిగిలిన అవశేషాలు అయితే అజిత్ పవార్ పంచనో లేదా షిండే పంచనో చేరతారు మెల్లగా. సెక్యులర్ భావాలు నరనరానా జీర్ణించుకున్న శరద్ పవార్ వర్గాన్ని బీజేపీలోకి ఆహ్వానించడం ప్రమాదకరం. శివసేన ఉద్ధవ్ ఠాక్రేను మహాప్రజలు ఆమోదించలేదు. ఈ విషయంలో మహారాష్ట్ర ప్రజలు స్పష్టంగా ఉన్నారు. కోర్టు తీర్పులు, ఎలక్షన్ కమిషన్ నిర్ణయాలు ఎలా ఉన్నా ఏక్నాథ్ షిండేను అసలైన శివసేన అని గుర్తించారు. ఈ పరిణామం ఉద్ధవ్ ఠాక్రే స్వయంకృతాపరాధం. బాల్ ఠాక్రే సిద్ధాంతమైన సనాతన ధర్మరక్షణ అనే అంశాన్ని విస్మరించి శరద్ పవార్, సోనియా పంచన చేరి తప్పు చేశాడు. దుష్టులతో చేరితే ఫలితం ఇలాగే ఉంటుంది. ఇక బేబీ పెంగ్విన్కి రాజకీయ భవిష్యత్ ఉండబోదు. ఒకసారి చూద్దాం అనే ధోరణి నుండి ఈసారి అసలు కాంగ్రెస్కి అవకాశం ఇవ్వకూడదని మహారాష్ట్ర ప్రజలు అప్రమత్తంగా ఉన్నారు. శివసేన శరద్ పవార్ కంటే ఎక్కువ నష్టపోయింది కాంగ్రెసే. ఒక చిన్న మాట చెప్పుకోవాలి ఇప్పుడు. టికెట్ దక్కలేదని కాంగ్రెస్, బీజేపీ నేతలు తిరుగుబాటు చేసి స్వతంత్ర అభ్యర్థులుగా బరిలోకి దిగారు. దేవేంద్ర ఫడ్నవీస్ తిరుగుబాటు అభ్యర్థుల కోసం ఠానే, నాగపూర్లోని వాళ్ళ ఇంటికి వెళ్ళి మరీ నచ్చచెప్పి పోటీ నుండి విరమించుకునేలా చేసి మరీ తిరిగి ముంబై వచ్చారు. కాంగ్రెస్ నేతలు కేవలం ఫోన్ చేసి బుజ్జగించాలని చూసినా వాళ్ళ మాట వినకుండా రెబెల్ అభ్యర్థిగా పోటీలో కొనసాగి తమ పార్టీ ఓట్లని చీల్చారు. రెబెల్ అభ్యర్థుల తలనొప్పి ఉద్ధవ్ ఠాక్రే, శరద్ పవార్లకి కూడా ఉంది. వాళ్ళు ఇళ్లకి వెళ్ళి ఒప్పించే వాళ్ళు ఎవరున్నారు?
శరద్ పవార్కి విపరీతమైన అహంకారం ఉంది. ఎంతలా అంటే అడగకుండా తన గదిలోకి వచ్చినందుకు ఉద్ధవ్ ఠాక్రేను వేలు పెట్టి చూపిస్తూ బయటికి వెళ్ళమని ఈసడించుకున్నాడు. ఇది పాత ఘటన, కానీ ఆ సమయంలో అక్కడే ఉన్న ఎవరో మొబైల్లో వీడియో తీశారు. మొన్న ఎన్నికలలో ఆ వీడియోను మళ్ళీ వైరల్ చేసింది బీజేపీ. ఒక ఊరి కర్ణం పక్క ఊరికి వెట్టి అని సామెత. ఇది ఉద్ధవ్ ఠాక్రేకి సరిగ్గా వర్తిస్తుంది. శరద్ పవార్ దగ్గర పనివాడిగా ఉండే ఉద్ధవ్ ఠాక్రే తన ఇంటికి రాగానే బాల్ ఠాక్రే లాగా ఫోజులు కొడతాడు. వీళ్ళిద్దరిలో ఎవరు రెబెల్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వాళ్ళు వీళ్ళిద్దరిలో ఎవరు రెబెల్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వాళ్ళని బుజ్జగిస్తారు? కాంగ్రెస్, ఎన్సీపీ, ఉద్ధవ్ ఠాక్రేలు తమ సొంత రెబెల్ అభ్యర్థులను ఓట్లను చీల్చడం వల్ల మెజారిటీ కోల్పోయారు. దేవేంద్ర ఫడ్నవీస్ స్వయంగా నేర్పిన దౌత్యం పనిచేసి ఓట్లు చీలకుండా చేసింది. లోక్సభ ఎన్నికల్లో మహావికాస్ అఘాడీకి ఎక్కువ సీట్లు వచ్చి అసెంబ్లీ ఎన్నికలలో ఎందుకు తగ్గాయి అనే దాని మీద కూర్చొని చర్చిస్తాం అని రాహుల్ అనడం చూస్తే ఈవీఎంల మీదకే నెపం వేయడానికే. కొన్ని ఎన్నికల హాస్యగుళికలు. రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీతో పొత్తు పెట్టుకుని గెలిచిన తరువాత ఉద్ధవ్ ఠాక్రే బీజేపీని వదిలి కాంగ్రెస్ శరద్ పవార్ పంచన చేరిన తరువాత శరద్ పవార్ కూతురు సుప్రియా సూలే దేవేంద్ర ఫడ్నవీస్ను ఉద్దేశిస్తూ ఎగతాళిగా ఇలా అన్నది: ఎండిపోయిన చెరువు దగ్గర నిలబడి ఏం చేస్తావు ఫడ్నవీస్? దీనికి బదులుగా ఫడ్నవీస్ ఇలా అన్నాడు: నేను సముద్రాన్ని, నా ఒడ్డున ఇల్లు కట్టుకోవాలని ఆశపడుతున్నావు. అలలు ముందుకు వచ్చి నీ ఇంటిని ముంచెత్తుతాయి. బీజేపీ గెలవగానే సుప్రియా సూలే అన్న మాటలు, బదులుగా ఫడ్నవీస్ అన్న వీడియోలు వైరల్ చేశారు బీజేపీ అభిమానులు. సబర్కా ఫల్ మీఠా రహతా హైనా? ఎన్నికల ఫలితాలకు ఒకరోజు ముందు కాంగ్రెస్ నేతలు ప్రత్యేక విమానాలు, రిసార్టులు బుక్ చేయండి బెంగళూరులో అంటూ తెగ హడావిడి చేశారు. ఫలితాలు రాగానే ఆటోకి డబ్బులు కావాలా? దేవేంద్ర ఫడ్నవీస్ గారికి అభినందనలు. మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు రాగానే మోడీజీ అభినందనలు తెలిపే ప్రసంగంలో రాజ్యాంగంలో వక్ఫ్ అనే దాన్ని పేర్కొనలేదు అని అన్నారు. ఉద్దేశ్యం ఏమిటో అర్థం అవుతున్నది కదా. జై హింద్.